యాలాల మండలాన్ని అభివృద్ధి చేస్తానని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం యాలాల మండల కేంద్రంలో జరిగిన మండల షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఎంపికైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అర్హులందరికీ అందజేసే పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తమరావు, యాలాల మాజీ జడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు Jukkepalli Amruthaiah, Akbar Baba, party B block అధ్యక్షులు అనిల్ కుమార్ గుప్తా, సంగం హనుమంతు, తాండూర్ మార్కెట్ కమిటీ అధ్యక్షులు బాలరెడ్డి, డైరెక్టర్ శ్రీనివాస్, జిల్లా మత్స్యశాఖ చైర్మన్ శ్రీధర్, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, యాలాల తహసీల్దార్ అంజయ్య, ఎంపీడీఓ పుష్పలీల, ఎంపీఓ యాదయ్య, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు వేణు, శివ, చరణ్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయితే పెద్ద అయితే అనిమల్ హస్బెండరీ కానీ, మరి పశుసంవర్ధక శాఖ, మరి యూనివర్సిటీ కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ మన ప్రాంతంకే వస్తుంది కాబట్టి దానికి కూడా త్వరలోనే శ్రీకారం మన ఎమ్మెల్యే గారు కూడా చుట్టబోతున్నారని తెలియజేస్తా ఉన్నాను.
బడుగు బలహీన వర్గాలకు ఏదైతే చేయూతనిస్తుందో నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అందే విధంగా ఈరోజు మాజీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రజెంట్ ఉన్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, పార్టీ కార్యకర్తలు కానివ్వండి, మరి అందరు కూడా లబ్ధి పొందే విధంగా మనమందరం సక్రమంగా కష్టపడినాడు తప్పకుండా పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మరి అధికారులు కూడా అదే విధంగా సహకరించాలి. లబ్ధిదారులు ఏదన్నా పొరపాటు జరిగి మరి వచ్చినప్పుడు వారికి సరైన సమాధానం కూడా ఇవ్వాలి. ఇందాక హనుమంతు చెప్పినట్ల ఏదైతే రుణమాఫీ లోపల చిన్న చిన్న తప్పులు ఉన్నాయి, ఆ తప్పులు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఏఈఓ కానీ ఏఓ కానీ ఎవరున్నా కూడా వారికి సక్రమంగా మార్గదర్శనం చేసినట్లయితే ఆ బ్యాంకులో పోయి సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు.
గారు మన ఎమ్మెల్యే గారికి ఎంత దగ్గరలో ఉన్నారు చూస్తేనే అర్థమైపోయింది. గత మూడు రోజుల కిందము అనుకోకుండా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే సీఎం గారి ఇంట్లో ఉన్న అక్కడ అయితే మాకు కూడా కల్పించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారు అడిగిన వెంబడే నీకు నిధులు అడుగుతున్నావు కాబట్టి నీకు తప్పకుండా ఇస్తా, పనులు స్టార్ట్ చేసుకోపో అని కూడా చెప్పడం జరిగింది. అందుకే మన యాలాల మండలం తరఫున మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్య
పారుపాటు అయ్యే విధంగా జుంటుపల్లి ప్రాజెక్టులు చేపిస్తా ఉన్నాం. ఈ రోజు మీరందరం కూడా గుర్తుంచుకోవాలా, మన పక్కనే ఈ అప్పంపల్లి కాడ ఒక మెడికల్ కాలేజ్ రాబోతా ఉన్నది, జుంటుపల్లి పక్కకు ఒక వెటర్నరీ కాలేజ్ రాబోతా ఉన్నది.
నీకు ఆ రోజు చెప్పినా మీకు తాండూరు కానీ కోడంగల్ కానీ ఈ రోజు సికింద్రాబాద్ హైదరాబాద్ ఏ విధంగా అయితే జంట నగరాలు ఉన్నాయో మన తాండూరు కోడంగల్ ఆ విధంగా జంట నగరాలుగా అభివృద్ధి చెందుతాయి. మీకు ఒక పెద్ద టౌన్ లాగా అవుతుంది. ఆ చేసే బాధ్యత ఈ ఐదు సంవత్సరాల్లో నేను తీసుకుంటాను. దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించండి. ఇదే కానీ ఇక్కడ ఉన్నటువంటి చెప్పిన ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను కానివ్వండి, ఇప్పుడైనా పురుషోత్తమని అడిగిండు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కోకటి బ్రిడ్జ్ చేస్తే మళ్ళీ ఇప్పటి వరకు దాన్ని ముట్టుకున్నటువంటి నాతుడే లేడు. మొన్ననే మన గౌరవ వెంకటరెడ్డి గారు ఆర్ఎండి మినిస్టర్ గారు వచ్చినప్పుడు, గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు, గౌరవ మన స్పీకర్ గారు వచ్చినప్పుడు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు చూస్తున్నాం. మన వికారాబాద్ తాండూరు రోడ్ ఎంత అధ్వానంగా ఉందో దానికి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించడం జరిగింది. కోకట్ బ్రిడ్జి చేపించడం జరిగింది. అదే కాకుండా తాండూరు నుంచి రైల్వే ట్రాక్ వరకు వరకు కాగ్నాబాగ్ వరకు అది కూడా ఇవన్నీ కూడా దాదాపు రెండు వందల కోట్లతోని ఇక్కడ ఉన్నటువంటి రోడ్లతో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోడ్లే కాకుండా గతంలో చూసినాం, నోటిఫికేషన్ వచ్చింది తెల్లారే వీళ్ళందరూ కూడా ఏ విధంగా నోటిఫికేషన్ రేపు ఇంకా గంటకు వస్తుంది అనగానే ఇష్టం వచ్చినట్లు ప్రొడ్యూషన్ చేస్తా ఇస్తా ఉన్నారు. ప్రతి గ్రామంలో ప్రొడ్యూషన్ చేసిండ్రు, రేపు మామిడి కొమ్మలు కట్టిండ్రు, బంతి పూల దండలు కట్టిండ్రు. కానీ ఒక్క శిలా ఫలకానికి మాత్రం ఫైనాన్షియల్ కాంక్రీట్ లేదు. అలాంటివి దాన్ని కూడా పబ్లిక్ ని తప్పుదోవ పట్టించి, అధికారులను తప్పుదోవ పట్టించి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.